హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా ఈ యొక్క రైతుల అకౌంట్లలోకి డబ్బులు జమ చేసే అవకాశం ఉన్నట్లు ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించిందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటికే ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పి మనకి హామీ ఇవ్వడం జరిగిందండి. మరి ఆ డబ్బులను ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా ప్రారంభించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నట్లు మనకు ఆదేశాలు అయితే రావడం జరిగింది. మరి దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుంటే కనుక ఈ యొక్క ఈ యొక్క పథకాల ద్వారా మరి మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. మరి రైతులు ఏం చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి? ఇప్పటికే మనకు మూడు పనులు మనం ఖచ్చితంగా చేసుకోవాలి అని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించిందండి. ఈ మూడు చేసుకుంటేనే రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత కింద దాదాపుగా ఒక్కొక్క రైతుకు కూడా పదమూడు వేల రూపాయల వరకు కూడా అందించే అవకాశం ఉన్నట్లు మనకి ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించిందండి. మరి ఇక్కడ ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆదేశాల ప్రకారం ఈ అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి జరగాలంటే తప్పకుండా మరి మీరు ఈ మూడు పనులు చేసుకొని సిద్ధంగా ఉండాలండి. ఇవే కాకుండా ఇంకా మరికొన్ని చేసుకుని రెడీగా ఉండాలి. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి రైతులకు సంబంధించి ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి. మరి ఇలాంటి వీడియోలు ఎన్నో అయితే మరి మన ఛానల్లో అయితే రైతులకు సంబంధించిన వీడియోలన్నీ చాలా వరకు కూడా అందుబాటులో ఉన్నాయండి. ఇది మరి రైతులకు ఇది ఒక మరి మంచి ఇంకొక అప్డేట్ అని చెప్పుకోవచ్చు. కొంతమంది రైతులు అయితే మిస్ అయిపోతూ ఉంటారండి విషయం తెలియక. కాబట్టి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ దగ్గర మనకి డబ్బులు అనేవి రావడం ఆగిపోతుంది. ఎవరిని అడిగినా కూడా మనకి ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా చెప్పరనమాట. మరి డబ్బులు ప్రభుత్వం వేసినప్పుడు డబ్బులు మరి మీకు పడకపోతే రెండోసారి వేస్తారని చెప్పి నమ్మకం కూడా లేదు, పడే అవకాశం కూడా ఉండదు. మరి అలాంటప్పుడు మనం ఏం చేయాలి? తప్పనిసరిగా అన్నీ కూడా కరెక్షన్ చేసుకొని రెడీగా ఉంటేనే మనకు ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిన వెంటనే మనకి అకౌంట్లోకి జమ అయితే అవుతాయి. మరి మనం ఆ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. మరి రైతులు ఏం చేయాలి? ఏం చేస్తే మరి మనకి అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి తొలి విడత డబ్బులు పదమూడు వేల రూపాయలు పడతాయి అనే విషయాలన్నీ కూడా ఈరోజు నేను మీకు వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు వీడియోలోని ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ అర్థమవుతాయి. అలాగే మరి మీరు ఏం చేసుకుంటే డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడతాయన్న విషయాలు కూడా మీకు క్లారిటీగా అర్థమవుతుందండి. మరి చాలామంది రైతులకు తెలియక వచ్చే డబ్బులు కూడా వాళ్ళకి రావడం లేదు. ఒకవేళ బయట ఎవరినైనా అడుగుదాము అన్నా కానీ మీకు పూర్తి ఇన్ఫర్మేషను, నిజమైన ఇన్ఫర్మేషన్ అనేది దొరకట్లేదు. కాబట్టి మన ఛానల్లో గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల ద్వారా ప్రతి సమాచారం కూడా క్లియర్ అండ్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయబడుతుందండి. కాబట్టి ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉంటే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. దీంతోపాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియోకి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తెలుసుకునే అవకాశం ఉంటుందండి. దీంతో పాటుగా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే కనుక మీకు అక్కడ ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని యాక్టివ్లో ఉంచుకుంటే కనుక మీకు ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకం యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఇంటి దగ్గర ఉంటే ఉంటూనే తెలుసుకోవచ్చు అనమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇద్దరూ కలిసి రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యాభై నాలుగు లక్షల మంది రైతులకు యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అలాగే పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అకౌంట్లో వేయాలి అని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఈ రెండు పథకాల ద్వారా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా దాదాపుగా మరి పద్నాలుగు వేల రూపాయలు, అలాగే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఆరు వేల రూపాయలు ఇస్తారండి. ఈ రెండు కలిపి మరి మనకి ఇరవై వేల రూపాయలు ఒకేసారి విడుదల చేయాలని చెప్పి మరి కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగింది. కాకపోతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి మూడు సార్లు విడుదల చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే మనకి పీఎం కిసాన్ డబ్బులు సంవత్సరానికి మూడు సార్లు కింద విడుదల చేస్తూ ఉన్నారు కదండి. అలాగే ఎప్పుడైతే పీఎం కిసాన్ డబ్బులు విడుదల అవుతాయో అదే సమయంలో మరి ఈ యొక్క అన్నదాత డబ్బులు కూడా రెండు కలిపి వేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అయితే మనకి ఫిబ్రవరి ఇరవై నాలుగున పీఎం కిసాన్కి సంబంధించిన పంతొమ్మిది విడత డబ్బులు అయితే అకౌంట్లలో పడ్డాయండి. మరి ఇప్పుడు మనకి ఏప్రిల్ నెల అయిపోతుంది. ఇక మే నెల నుంచి కూడా మరి మనకి ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. అయితే ఈ మే నెలలోనే అన్నదాత సుఖీభవ డబ్బులు తొలి విడత డబ్బులు ఆరు వేల రూపాయలు, ఈ అన్న అన్నదాత కూడా మనకి మూడు విడతల్లో ఇస్తామన్నారు కాబట్టి ఐదు ఐదు వేలు ఐదు వేలు అలాగే నాలుగు వేలు వేస్తారండి. అయితే ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఐదు వేల రూపాయలు, అలాగే పీఎం కిసాన్కి సంబంధించిన నాలుగు వేల రూపాయలు, మొత్తంగా తొమ్మిది వేల రూపాయలు. అంటే పీఎం కిసాన్ మనకి గతంలో పంతొమ్మిదో విడత ఎవరికైతే పడలేదో వారు మీ మీ యొక్క డాక్యుమెంట్స్ అవన్నీ వెరిఫికేషన్ చేసి పెట్టుకుంటే కనుక మీకు ఇరవయో విడతలో అయితే ఈ డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. అంటే పంతొమ్మిదో విడత ఇరవై విడత రెండు డబ్బులు కలిపి ఒకేసారి వేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. ఎవరికైతే పంతొమ్మిదో విడత డబ్బులు పడలేదో ఆ రైతులందరూ మరొకసారి మీ యొక్క వెరిఫికేషన్ చెక్ చేసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమాచారం ప్రకారం ఎవరికైతే ఈకేవైసీ చేయించుకోలేదో వారికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ కానీ పీఎం కిసాన్ డబ్బులు కానీ రావని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా తప్పకుండా మీరు ఈ యొక్క అన్నదా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అలాగే పీఎం కిసాన్ డబ్బులు మీకు రావాలి అంటే కనుక ఈకేవైసీ అనేది కంపల్సరీ చేయించుకోవాలండి. ఈకేవైసీ చేయించుకోకపోతే మరి మీరు ఈ యొక్క పథకానికి ఈకేవైసీ చేయించుకోకపోయినా మరి మీ యొక్క ఈ పథకానికి రిజిస్ట్రేషన్ చేయించుకోకపోయినా కానీ వెంటనే మీరు మీ సేవా కేంద్రాల్లో అప్లై చేసుకోండి. మీ యొక్క Aadhaar card, ration card xerox, bank account xerox తోటి అప్లై చేసుకోవాలన్నమాట. పీఎం కిసాన్ అన్నదాత పథకాలకు సంబంధించి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి. మరి అప్లై చేసుకున్న తర్వాత రైతులు ఈ మూడు పనులు చేయాల్సి ఉంటుందండి. ఈ మూడు పనులు చేసుకుంటే రైతులకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. మొట్టమొదటి పని ఏంటి మనం మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతన్న కూడా మొట్టమొదటిసారిగా చేయాల్సిన పని ఈకేవైసీ చేసుకోవాలండి. ఈకేవైసీ చేసుకోవడానికి మనకి అనేక మార్గాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా చూస్తే మీ ఇంట్లో కూర్చునే మీరు మీ ఫోన్ ద్వారా ఈ యొక్క ఈకేవైసీని పూర్తి చేసుకోవచ్చు మొదటి. ఇక రెండవది చూసుకుంటే మీ సేవా కేంద్రానికి వెళ్ళి ఈకేవైసీని పూర్తి చేసుకోవచ్చు. ఇది చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. అక్కడికి వెళ్ళి మీరు చక్కగా వాళ్ళకి మీ యొక్క ఆధార్ కార్డు ఇస్తే వాళ్ళు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేసి మీకు ఇస్తారనమాట. మీరు మీ యొక్క పంటకి ఈ క్రాప్లో నమోదు చేయించుకోవాలండి. మీరు మీరు వేసిన పంటని ఈ క్రాప్లో నమోదు చేసుకోవడం వల్ల మీకు చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చి పంట నష్టపోతే కనుక ఆ పంట యొక్క నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి నివేదిక పంపించడానికి మీకు అవకాశం అయితే ఉంటుందండి. ఈ విధంగా చాలా ఉపయోగపడుతుంది. ఈకేవైసీ, ఈ క్రాప్ అనేవి తప్పనిసరిగా మీరు చేయించుకోవాలండి. ఇక మూడోది ఏంటంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఎల్ లింకులు అనేవి చేయించుకోవాలండి. మరి మీరు మీ యొక్క మీ బ్యాంకుకి వెళ్ళి అక్కడ బ్యాంకుకి సంబంధించిన అధికారులు ఉంటారు కదండి, వారికి మీ యొక్క ఫోన్ నెంబరు, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క అకౌంట్ నెంబరు ఈ మూడు తీసుకెళ్ళి కనుక మీరు ఇస్తే కనుక వారు మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు అలాగే బ్యాంక్ అకౌంటు లింకప్ చేసి దానికి మీకు ఎంపీసీఎల్ లింకులు అనేవి యాడ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మీరు కంపల్సరీగా ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించిన ఆధార్ కార్డు తీసుకెళ్తేనే వారు బ్యాంక్ వారు ఎంపీసీఎల్ లింకులు అనేవి చేస్తారండి. ఈ మూడు చేసుకుంటేనే మీకు చక్కగా రైతన్నలకు సంబంధించి గవర్నమెంట్ వారు ఎలాంటి పథకాలు ప్రవేశపెట్టినా, ఏ విధమైన డబ్బులు ప్రవేశపెట్టినా మీ అకౌంట్లోకి రావడానికైతే చాలా తొందరగా అయితే వచ్చి పడతాయండి. లేకపోతే కనుక చాలా చాలా ఇబ్బందులు వస్తాయి. ఇలాగ మనకి వెరిఫికేషన్ ఎందుకు పెట్టారంటే చాలా వరకు కూడా బోగస్ రైతులు బోగస్ పేరు చెప్పుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ కానివ్వండి, లేక పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు కానివ్వండి, అర్హత లేకపోయినా కానీ తీసుకుంటున్నట్లు గుర్తించడం అయితే జరిగిందండి. ఇలాంటివన్నీ అరికట్టాలని చెప్పి ప్రభుత్వం అయితే చాలా టఫ్గా అయితే మరి ఈ విధంగా వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది చేస్తుందన్నమాట. దీంతో పాటుగా రైతులకి గుర్తింపు కార్డు కూడా ఉంటుందండి. ఎలా అప్లై చేసుకోవాలంటే మన దేశంలో చాలామంది వ్యవసాయ కుటుంబాలకే ఆధారపడి ఉంటారండి. అయితే వీరందరికీ కూడా ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ వారైతే కేంద్రం నుంచి కూడా ఈ నిర్ణయం అయితే తీసుకుంది. రాబోయే రోజుల్లో మీకు అన్నదాత సుఖీభవ కానీ పిఎం కిసాన్ కానీ రావాలంటే ఈ యొక్క రైతు కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలంటే కేంద్ర ప్రభుత్వాన్ని వారికి తెలియజేసిన ఛానల్ ద్వారా తెలుసుకుని నేను మీకు నేరుగా ఈ యొక్క విషయాన్ని చెప్తున్నాను. raithubharosa కేంద్రానికి వెళ్ళి మీ యొక్క one B xerox, Aadhaar card xerox, bank account అవసరం లేదండి. ఫోన్ నెంబరు ఈ మూడు ఉంటే చాలు. బి మీ వన్ బి జిరాక్స్ ద్వారా మీరు వెళ్తే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ శాఖ అధికారులకి ఈఫా ఫార్మర్ ఐడి కార్డు అని మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు పన్నెండు అంకెల గల ఈ యొక్క ఆధార్ కార్డు లాగానే మీకు ఈ యొక్క ఐడి కార్డు అనేది వస్తుంది. రైతుల యొక్క గుర్తింపు కార్డు అంటారన్నమాట. ఇది కంపల్సరీగా ప్రతి ఒక్క రైతు తీసుకోవాలండి. ఇది ఉంటేనే మనకి రేపొద్దున్న ప్రతి గవర్నమెంట్ పథకానికి సంబంధించి అర్హత అయితే మీకు ఉంటుందన్నమాట. ఈ ఐడి కార్డు ఎందుకు ఉంటారు, ఎందుకు ఇస్తారంటే యాభై నాలుగు లక్షల మంది రైతులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారని చెప్పి ప్రభుత్వం అంచనా అయితే వేసింది. ప్రతి రైతుకి కూడా ఈ గుర్తింపు కార్డుకి అయితే అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకుంటే మీ యొక్క రైతులు మీరు అన్ని విధాలుగా గవర్నమెంట్ నుంచి వచ్చే ఈ యొక్క ప్రభుత్వ పథకాలకి మీకు ఎలిజిబిలిటీ అని చెప్పేసి కార్డు అనమాట. ఈ విధంగా ఈ కార్డుని అప్లై చేసుకుంటే మీకున్న వెరిఫికేషన్ అంతా మీకు ఈ కార్డుకి అర్హులా కాదా అని చెప్పి వెరిఫికేషన్ అంతా చేసి మీకు ఈ కార్డు అనేది మంజూరు చేయడం జరుగుతుందన్నమాట. ఎవరికైతే ఈ కార్డు ఉంటుందో అలాంటి రైతులకి రేపొద్దున్న పంట నష్టపరిహారం కానివ్వండి, లేకపోతే ఏదైనా మద్దతు ధర కానివ్వండి, రాయితీ రాయితీపై పనిముట్లు కానివ్వండి, వ్యవసాయ రుణాలు కానివ్వండి, అన్నదాత సుఖీభవ, అలాగే పిఎం కిసాన్ స సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు కానివ్వండి, అలాగే కిసాన్ క్రెడిట్ కార్డు కానివ్వండి, కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా మనకి రుణం కేంద్రం నుంచి కూడా వస్తుందండి. ఆ పథకానికి సంబంధించి కానివ్వండి, మీరు దేనికి అప్లై చేసుకోవాలనుకున్నా కానీ ఈ యొక్క రైతులకు ఇచ్చేటటువంటి యొక్క రైతు గుర్తింపు కార్డు అనేది మీ దగ్గర ఉంటే మీరు అప్లై చేసుకుంటే మీకు ప్రతి పథకానికి కూడా మీకు చాలా ఈజీగా మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ దీన్ని రాబోయే రోజుల్లో మరింత ముందుకు తీసుకొచ్చే అవకాశం ఉందండి. కాబట్టి ఈరోజే మీరు మీ యొక్క raithubharosa కేంద్రాలకు వెళ్ళి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని అడిగి తెలుసుకోండి. దీంతోపాటుగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ యొక్క జిరాక్సు, దీంతోపాటు Aadhaar card, bank account, ration card ఇవన్నీ తీసుకుని వెళ్ళి రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసుకుని వెళ్తే కనుక మీరు అక్కడ రైతు రైతుల యొక్క ఈ యొక్క గుర్తింపు కార్డుకి అప్లై చేసుకుని ఆ కార్డు అయితే మీ దగ్గర పెట్టుకుంటే మీకు చాలా చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయండి. దీంతోపాటు నేను చెప్పినట్టుగా ఈ మూడు అంటే ఈకేవైసీ, దీంతో పాటుగా ఈ క్రాప్ట్, దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఏ లింకులు, ఈ మూడు చేసుకుని మీరు రెడీగా పెట్టుకుని ఉంటే కనుక తప్పకుండా మీకు అన్నదాత డబ్బులు అలాగే పిఎం కిసాన్ డబ్బులు గతంలో ఎవరికైనా పడకపోయినా కానీ వారికి కూడా పడే అవకాశాలు ఉంటాయండి. దీంతో పాటుగా మరొక ముఖ్య విషయం ఏంటంటే ఈ పథకాలన్నీ కూడా కౌలు రైతులకు కూడా వర్తింపజేయాలని చెప్పి గవర్నమెంట్ వారైతే సీరియస్గా దీనిపైన డెసిషన్ అయితే తీసుకోవడం జరిగిందండి. గత ప్రభుత్వం కౌలు రైతుల్ని చిన్నచూపు చూస్తుందన్న ఒక ఆరోపణలు కూడా ఉన్నాయి ఈ నేపథ్యంలో. ఈసారి మాత్రం కౌలు రైతులకు కూడా తగినంత న్యాయం చేయాలని చెప్పి ఈ పథకాల ద్వారా కౌలు రైతులకు కూడా మరి లబ్ధి చేకూరాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం అయితే తీసుకుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా మీరు కూడా ఈ యొక్క అన్నదాత అలాగే పీఎం కిసాన్ రెండు పథకాలకి సంబంధించి అప్లై చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి వాటి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.